హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధుపై అయితే సో మరో అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో దాదాపు ఇప్పటికే రైతు బంధు ఖాతాలో అయితే జమ కావడం అయితే జరుగుతుంది. సో అసలు మీకు ఇంతవరకు రైతు బంధు జమ అయిందా, జమ కాలేదా అయితే సో వీడియో కింద అయితే కామెంట్ చేయండి. సో నేను వచ్చేసి ఈ వీడియోలో సో ఇవాళ వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో అయితే జమ అవుతుంది, అసలు జమ అవుతుందా కాదా, సో ఈ వారంలోనైతే నేనైతే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. సో మీరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. సో చూసుకున్నట్లయితే ఇక్కడ సో రైతు భరోసాపై అయితే బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో రైతు భరోసా వారికి మాత్రమే ఇవ్వాలని అయితే నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది. సో ఇవాళ వచ్చిన మెసేజ్ అయితే చూసుకోండి ఇక్కడ. So Rythu Bharosa scheme in Telangana, Rythu Bharosa scheme big update ఇచ్చారు. సో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయితే అన్ని వర్గాల నుంచి సూచన సలహాలు స్వీకరించిన తర్వాతే రైతు భరోసా పథకం అయితే విధి విధానాలు రూపొందిస్తామైతే ఆయన తెలిపారు. సో ప్రస్తుతం అయితే సో ఖాతాలో అయితే రైతు బంధు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి జిల్లాల వారీగా కార్యశాలలు ఏర్పాటు చేసి అభిప్రాయాలు సేకరించి సో దాని తర్వాతనే రైతు బంధు రైతు రైతు సో ఇదైతే జమ చేయాలని అయితే చూస్తున్నారు. సో తర్వాత చూసుకున్నట్లయితే సో మొన్న నిన్న మీటింగ్ జరిగింది అయితే జరిగింది. సో ఈ మీటింగ్లో వచ్చేసి అందరూ పాల్గొని సో వాళ్ళు ఎంతమందికి వేయాలి, సో ఐదు ఎకరాలకి పది ఎకరాలకి సో వాళ్ళైతే సమీక్షంగా సో అన్నీ మాట్లాడి తర్వాత అయితే సో రైతు బంధు జమ చేయాలైతే చూస్తున్నారు. సో ఈ సందర్భంగా సో ప్రజలందరికీ అయితే సో రైతు బంధు అయితే త్వరలోనైతే ఖాతాలో అయితే జమ అవుతుంది అయితే తెలియజేయడం జరుగుతుంది. సో కేవలం ఐదు ఎకరాలకే పరిమితమా అంటే సో కాకపోవచ్చు. ఎందుకంటే సో చాలామంది రైతులు ఉన్నారు కాబట్టి సో ఐదు ఎకరాలకు మించి ఆరు, ఎనిమిది, పది అలా కొంతమంది రైతుల ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో వీళ్ళకు కూడా ఎవరైతే రైతులకి బీడు భూములు లేకుండా ఉంటాయో వాళ్ళకి మాత్రమే రైతు బంధు అయితే జమ కావడం అయితే జరుగుతుంది. సో ఈలోగానే రైతు భరోసా సో పంట పండించే ప్రతి రైతుకైతే రైతు భరోసా కల్పించాలని అయితే సో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఉద్దేశం అన్నారు. సో గతంలో జరిగిన లోపాలు, ఆర్థిక నష్టం ప్రజల కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నారు. సో అదేవిధంగా కాకుండా కష్ట కష్టపడి పంటలు సాగు చేసి చిన్న సన్నకారు రైతులకైతే చేయూతనిచ్చేలా కాంగ్రెస్ సర్కార్ అయితే నిర్ణయాలు తీసుకుంటుందని తెలిపారు. సో గత సీజన్లో కొంత కష్టమైన ఏడు వేల ఐదు వందల కొత్త రైతులకైతే పెట్టుబడి సాయం కింద అందించామనే విషయాన్ని అయితే గుర్తు చేశారు. సో ఈ సీజన్లో అయితే ఎవరైతే రైతులు సో పొలం కేవలం రైతు సా సాగు మాత్రమే చేస్తారో వాళ్ళకు మాత్రమే రైతు బంధు జమ చేయాలని అయితే చూస్తున్నారు. సో ఐదు ఎకరాలకి పరిమి ఇంకా ఐదు నుంచి పది కానీ ఏదైతే ఎటువంటి ఇంకా నిర్ణయం అయితే తీసుకోలేదు. సో దీని గురించి అయితే త్వరలోనైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇంతవరకు అసలు మీకు రైతు బంధు జమ అయిందా, జమ కాలేదా అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. సో జమ అయినట్లయితే జమ అయిందని, జమ అయినప్పుడు మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత జమ అయింది అయితే కామెంట్ చేయండి. తద్వారా మన తోటి సబ్స్క్రైబర్లందరికీ తెలుస్తుంది కాబట్టి సో తప్పకుండా కామెంట్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. సో ఇలాగే మనం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది. Thank you for watching. జై హింద్.